Bigg Boss promo release అయింది. ఇక ఈ ప్రోమోలో బ్రోమాన్స్ ఒక రేంజ్ లో ఉంది. బ్రోమాన్స్ అనగానే మీకు గుర్తొచ్చే పేరేంటి? నిఖిల్ మణికంఠ అని అనుకుంటా. మణికంఠ ఈ ప్రోమోలో నిఖిల్ దగ్గర చాలా బాధపడతాడు. ఇక అసలు విషయం ఏంటంటే Prabhavati two point O task లో భాగంగా మణికంఠ శక్తి క్లాన్ గుడ్లను దొంగిలించి పరిగెడుతూ ఉంటాడు. అప్పుడు ఇది చూసిన నిఖిల్ మణికంఠని ఎలకను నేలకేసి కొట్టినట్లు గాల్లోకి ఎగిరేసి నేలపైకి బాతాడు. ఇక దీనిపైనే నిఖిల్ దగ్గరికి వెళ్లి మణికంఠ అతనికి వివరించే ప్రయత్నం చేస్తాడు. ఈ సందర్భంగా ఈ విధంగా మాట్లాడతాడు. రే నిఖిల్, నువ్వు అసలు ఏం చేస్తున్నావు నీకేమన్నా అర్థమవుతుందా? నువ్వే అందరికీ చెప్పి ఇలా చేస్తుంటే అందరూ నిన్నేమంటారు తెలుసా? ఏమైందిరా చెప్పని అంటాడు నిఖిల్. రే, నువ్వు టాస్క్లో చాలా ఫిజికల్ అయ్యావు. నువ్వు పృథ్వీకి ఆ రోజు సోనియా విషయంలో ఎలా ఆడొద్దని వార్న్ చేసావో సరిగ్గా అలానే ఆడుతున్నావని అంటాడు. ఇక దానికి రే మనీ, నేను అలా ఆడలేదు, నీ దగ్గర గుడ్లు తీసుకున్నానని నువ్వు అలా అనుకుంటున్నావు అని అంటాడు. దీనికి మణికంఠ బదులు చెబుతూ చాలా ఎమోషనల్ అవుతాడు. నువ్వు ఆ టాస్క్లో ఇన్వాల్వ్ అయ్యావు కాబట్టి నీకు అలా అనిపించలేదు. నువ్వు ఒక్కసారి బయటకు వెళ్ళి చూస్తే ఆర్ఎల్స్ రేపు Nagarjuna గారు వేసి చూపిస్తే నీకు తెలుస్తుంది. ఇప్పటికైనా ఆ ఆటను మాని, నువ్వు చాలా స్ట్రాంగ్ పర్సన్, ఈ హౌస్లో నువ్వే అందరికీ ఇన్స్పిరేషన్. కానీ నువ్వెలా చేస్తే నువ్వు చాలా బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతావు. ఆ ప్లేస్లో నేనున్నాను కాబట్టి సరిపోయింది, వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే నిన్ను బాగా బ్యాట్ చేసేవాళ్ళు. ఇది మొత్తం విన్న నిఖిల్ ఇంత హార్ష్గా నేను బిహేవ్ చేశానా అంటూ తనని తాను క్వశ్చన్ చేసుకుంటాడు. అలానే మణికంఠకి సారీ చెబుతాడు. అలా తనన్న నిఖిల్కి సజెస్ట్ చేస్తూ తనని కరెక్ట్ చేస్తాడు తమ్ముడు మణి. టాస్కో నిఖిల్ మణికంఠపై అనుసరించిన తీరు మీకు ఎలా అనిపించింది? నిఖిల్ అలా ఆడటాన్ని మీరు సమర్థిస్తారా? మొత్తంగా నిఖిల్ అండ్ మణికంఠ బాండ్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.